హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదైతే నా saving money. నేను ఇందులో సేవ్ చేసుకున్నాను. ఎంత సేవ్ చేసుకున్నానో మొత్తం ఎప్పుడైతే ఇదైతే పగలగొట్టేస్తున్నాను చూడండి. ఇది ఒక అవసరానికి అయితే సేవ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఎంత మనీ ఉంది ఏందనేది నాకు ఇంకా తెలియదు కదా. ఇందులో అయితే ఇప్పుడైతే చూస్తున్నాను. ఏ టోను ఇట్లా ఇదైతే పగలు కొట్టేస్తున్నాను చూడండి. క్యాష్ ఎంత ఎంత ఉందో. ఏం చేయాలి, ఏం లేదు. అందుకోసం రోకలి బండ అయితే తీసుకొచ్చినాను. ఇందులో అయితే పగలు కొట్టేస్తున్నా. ఓకేనా? మరిన్ని పైసలు వెళ్ళాలి. చాలా సేవ్ చేసుకున్నాను. చూడాలి ఎంత వెళ్తాయో. పానం ధరిస్తలేదు కానీ తప్పదు. పగలు కొట్టేసాను. ఎంత వస్తాయి, ఎంత ఉన్నాయో ఏమో క్యాష్ అయితే తెలియదు. కానీ నేను పగలగొట్టాలంటే అస్సలు పానం అయితే ధరియలేదండి. చాలా ఎంత ఉన్నాయో మొత్తం కౌంట్ అయితే చేద్దాము. కౌంట్ చేసి చాలా ఎక్కువ దాస్తానండి. అన్నీ 500 200 వేసిన, 10 వేసిన, చాలా సేవ్ చేసుకున్నాను. ఎంత వస్తాయో మ్యాక్సిమం ఎంత అనుకుంటారు మీరు? ఒక్కొక్కరు ఒక్కొక్క నెంబర్ చెప్పండి, కామెంట్ చేయండి. ఎన్ని ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు కదా, మీరు గెస్ చేయండి మొత్తం క్యాష్ ఎంత ఉండొచ్చు అని. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే గెస్ చేయండి మీరు ఎంత అనుకుంటారు ఎన్ని అనేది. అంటే నాకు సరిగ్గా తెలియదు కదా, నేను కరెక్ట్గా చెప్పలేను లేను. అందుకోసమని మీరైతే గెస్ చేసి చెప్పండి. గల్లా ఈ డిబ్బి తీసుకొచ్చిన రోజు ఫస్ట్ డే వేసిన 1000 రూపీస్ అండి. ఎందుకంటే ఈ 1000 రూపీస్ అట్లనే ఫోల్డ్ చేసి వేసాను నేను, అందుకోసమే 1000 రూపీస్ అయితే అట్లనే వేసాను. అది బాగా గుర్తు నాకు. చూడాలి ఎన్ని వెళ్తాయో. నాకైతే నేను అనుకున్నాను, ఒక నెంబర్ అయితే అనుకున్నాను, అదైతే వస్తుందో రాదో తెలియదు. ఒక నెంబర్ అయితే అనుకున్నాను కానీ చూద్దాం అయితే రావో చూద్దాం ఎంత అయితే ఎంత వస్తాయో. ఏం చేస్తాం, ఎంత వచ్చినా అది మన చేతిలో అయితే ఏం లేదు. ఎందుకంటే ఇవి మళ్ళీ తీసుకొని బ్యాంకులో వేయవలసి వస్తుంది, అందుకోసమే వేయాలి. అందుకే కంపల్సరీ తీసాను. ఇది చాలా అవసరం మాకైతే ఇప్పుడు ప్రజెంట్, ఇవి చాలా అవసరం. టైంకి ఏ అవసరం వస్తుందో తెలియదు కదా, అందుకోసమనే నేనైతే ఇలా సేవ్ చేసుకున్నాను మనీ అయితే.
చెప్పలేము కదా ఎప్పుడు ఏ టైం. అందుకోసమేనండి కంపల్సరీ మనం ఎంత సంపాదించినా కానీ దాంట్లో కనీసం సరే నీకు రోజు సంపాదించితే కనీసం రోజుకు ఒక 100 అన్నా మనం సేవ్ చేసుకోవాలి. ఏ టైంలో ఏ అవసరం వస్తుందో తెలియదు. ఎంతో కొంత ఎంతో కొంత సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఆ సేవింగ్ మనీయే మనకి ఏ టైంకైనా మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేను సేవ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నాకు ఈ అవసరానికైతే నాకు యూజ్ అవుతుంది. టోను ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వేం చేస్తున్నావాడా అక్క కడిగి అంతే కదా చెప్పండి. మనీ విలువ ఖర్చు పెట్టేటప్పుడు తెలియదండి. ఏదన్నా అవసరం వచ్చింది అంటే అప్పుడు బాగా తెలుస్తుంది ఆ డబ్బు విలువ ఏంది అనేది. అందుకోసమే నేనైతే చాలా సేవింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంతవరకు అయితే చేసుకున్నాను. ఎంత అయినాయో తెలియదు, కౌంట్ అయితే చేద్దాం. కౌంట్ చేసి అన్నీ హండ్రెడ్స్, 200s ఎక్కువ లేవు, 200s ఎక్కువ లేవు. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే ఇంకొక డిప్పి ఉంది. ఆ డిప్పి అది వేరే, అది సపరేట్. అది ఇక తీయడానికి ఉండదు. అది ఫుల్ అయిన తర్వాత నేను ఎంత అమౌంట్ అని దాన్ని నేను నెంబర్స్ ఉంటుందండి దాంట్లో. ఆ నెంబర్స్ని బట్టి సేవ్ చేసుకున్నాను, నెంబర్స్ని బట్టి నేను చేసుకుంటున్నాను. అది తర్వాతకి తీస్తా. ఫస్ట్ ఆ నెంబర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అది ఎంత అవుతుందో చూద్దాము. ఇప్పుడైతే దీని అవసరం అయితే ఇప్పుడైతే వచ్చింది కాబట్టి, దీని అవసరం వచ్చింది కాబట్టి తీసుకున్నాను, పగలు కొట్టేసినాను. దాని అవసరం వచ్చినప్పుడు అది యూజ్ అవుతుంది. అదే అంటున్నాను నేను, ఎవరైనా సరే సేవింగ్ అనేది కంపల్సరీ సేవ్ చేసుకోండి, ఓకేనా? 50s ఇవి 50s ఎక్కువనే పడ్డాయి. టెన్స్, ట్వంటీస్, కాయిన్స్ గినే వేసాను. కాయిన్స్ గినే ఏ ఉండాలి అన్నట్టు కాయిన్స్ గినే వేస్తాను. లేదా అసలు ఇంకా ఉంచితే ఇంకా 1 మంత్ వరకు ఉంచింది అనుకో ఇంకా చాలా ఎక్కువ. నేను డిబ్బీ ఫుల్ ఫుల్ అయిపోయిందని అనుకున్నాను, కానీ ఫుల్ కాలేదు. అవసరం అలాంటి ఇవి ట్వంటీస్ అన్నీ సపరేట్ పెడదాం, టెన్స్ సపరేట్ పెడదాం. చూడండి ఇవన్నీ ఇవన్నీ చూడండి ఎలా వేస్తున్నాను ట్వంటీస్.
మార్నింగ్ నుంచి అనుకున్నాం కానీ కాలేదు. అందుకే ఇప్పుడైతే కుదిరింది. ఓకేనా? ఈ టోటల్ ఎంత ఉన్నాయి అనేది నేను కౌంట్ చేస్తాను, మీరు guess చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం total money fifties, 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 hundreds, 200s, 500s, 10, 20s, coins ఉన్నాయి ఇక్కడ కొన్ని. మొత్తం టోటల్ ఎంత క్యాష్ ఉందో, ఎంత సేవింగ్ చేసుకున్నానో మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎంత అని గెస్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ మరి. ఓకేనా మరి? మీరు ఇలానే సేవ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.